హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో మీకు అప్పటి నుండి ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఈ ఫుల్మూన్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎమోషన్స్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. ఈ మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. వన్, వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. మీ పర్సన్ జగులు చేస్తున్నారండి. టూ ఆఫ్ పెంటికల్ వచ్చింది. మీ పర్సను మీ లైఫ్లో other party, other third person లైఫ్లోకి జగిలింగ్ అనేది చేయడం అనేది జరుగుతుంది. ఇంకా వారి ఎమోషన్స్ అయితే ఎలా ఉన్నాయో చూద్దాము. Five of cups, the sun, king of wands, page of pentacles, six of swords, king of swords, eight of cups, the lovers, page of pentacles. ఫైనల్గా జడ్జిమెంట్ కార్డ్ అనేది వచ్చింది. అంటే మీ పర్సన్ ఇప్పుడు ఒక జడ్జిమెంట్ అనేది కోరుకుంటూ ఉన్నారు. తను అంటే చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అండి. ఎలా అంటే తన కంట్రోల్లో, తన ఆధీనంలో ఇతరులు ఉండాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉంటారు. అంటే తను ఇతరుల మాట, ఎవరి మాట వినడు అన్నమాట, వినరు. అది మేల్ అయినా ఫిమేల్ అయినా చాలా గర్విష్టి పర్సను. అందువల్ల తను ఒక లస్ట్ఫుల్ ఫీలింగ్స్ తోటి, ఒక డెవిలిష్ నేచర్ ఉన్న ఆ థర్డ్ పర్సన్ని చూజ్ చేసుకొని వారి లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. అంటే ఎందుకోసం అనంటే అక్కడ ఒక తనకు ఒక మీ దగ్గర లేనివి అంటే అదర్ వాళ్ళతోటి ఉంటే చాలా ఫ్యూచర్ అనేది చాలా బ్రైట్గా ఉంటుందని, డబ్బు అనేది తేలిగ్గా సంపాదించవచ్చు, లేకపోతే వాళ్ళు చాలా బిజినెస్ ఐడియాలు ఇస్తారని వారి లైఫ్లోకి మీ పర్సన్ అయితే వెళ్ళడం అనేది జరిగింది. వారి వారిని చూజ్ చేసుకోవడానికి రీజన్ అది. ఒక లస్ట్ఫుల్ ఫీలింగ్ తోటి, ఒక ఫిజికల్ నీడ్ పరంగా, ఒక మనీ పరంగా, ఎమోషనల్ అటాచ్మెంట్ తోటి కూడా, అంటే పొగడతలు అనమాట.
ఒక గాలి మాటలకి పడిపోయి మీ పర్సన్ ఆ థర్డ్ పర్సన్ని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. కానీ అక్కడికి వెళ్ళేట వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషన్ అయితే బాగాలేదండి. ఇక ఇలా బాధపడుతూ ఉన్నారు. ఎందుకు అంటే తనకి కోరుకున్నవన్నీ సఫిషియెంట్గా దొరకలేదు. దొరకకపోవడం వల్ల మీ పర్సన్ అయితే చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు ప్రజెంట్ ఇప్పుడు అక్కడ. ఫాస్ట్లోనేమో తను ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ ఉంటుందని వెళ్ళారు. మిమ్మల్ని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారు. మీ పర్సన్ చేసిన దానికి మీరైతే చాలా బాధపడ్డారండి. ఆ బాధ కూడా మీరు ఎవరికి చెప్పుకోలేదన్నమాట. అంటే మీ వల్ల కాలేదు. మీ లోపల మీరే కుమిలిపోతూ చాలా ఏడ్చేశారు. ఎందుకంటే ఎవరికైనా చెబితే ఒక పరువు పోతుందని, లేకపోతే మా పర్సన్ని నేను ఇంత నమ్మాను, మాకు బంధం అనేది ఉంటేనే కదా నేను ఇక్కడ దాకా మా లైఫ్ జర్నీ ట్రావెల్ అనేది చేశాను, కానీ నన్నేంటి తను ఇలా ఎమోషనల్గా ఇలా చేశారు అని, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ వాళ్ళైతే అలా అనుకుంటున్నారు. లవర్స్ అయితే అసలు తట్టుకోలేకపోతూ ఉన్నారు. అంటే ఎవరైనా కూడా అలాంటి బాధకు అనేది గురి చేయడం అనేది జరిగింది మీ పర్సన్. ఇప్పుడు త కొందరిని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారు, కొందరేమో వారే వెళ్ళారు, కొందరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారు. మీరైతే చాలా బాధపడుతూ వెళ్ళారు మీ పర్సన్ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత. ఇప్పుడు మీ పర్సన్ ప్రజెంట్ ఏమనుకుంటూ ఉన్నారంటే అక్కడున్న లైఫ్ తనకి ఎలా ఉందంటే చాలా భారంగా ఉంది. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వారు తనని ఎలా చేస్తున్నారంటే ఒక హెరాస్మెంట్ లాగా ఉంది. అది ఎలా ఉందంటే ఫిజికల్గా ఉంది, మెంటల్గా ఉంది, ఫైనాన్షియల్గా ఆల్ టోటల్ ఆల్ ఆఫ్ అన్నిటిపైన ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది అని అంటారు కదా, అలా ఉందన్నమాట థర్డ్ పార్టీ ఎఫెక్ట్. చాలా అదొక థర్డ్ పార్టీ ఎఫెక్ట్ అనే చెప్పాలండి. అలాంటి సిచ్యువేషన్ అనేది మీ పర్సన్ లైఫ్లో ఉంది. అలాంటి ఒక కుంభవృష్టి టైప్లా జీవితాన్ని మొత్తం స్పాయిల్ చేసేసి అతలాకుతలం చేసి పడేసేసింది. ఇప్పుడు మీ పర్సను చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. మళ్ళీ మీ గురించి మీ పర్సన్లో ఆలోచనలు అయితే మొదలయ్యాయి. వారు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు ఒక విధమైన న్యాయం అనేది చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. అంటే మీతోటి ఉంటేనే లైఫ్ అనేది చాలా బ్రైట్గా ఉంటుందని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు ఇలా ఆఫర్ చేయాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి ఉంటేనే తన లైఫ్కి ఒక విధమైన న్యాయం అనేది ఉంటుంది. మీకు చేసిన దానికి కూడా మీకు కూడా న్యాయం చేయాలి. ఇలా ఎవరు చేయరు. నేను చే నేను చేసిన దానికి కూడా మీరు మీ పర్సన్ ఎలా చేశారో అలా మీరైతే రివర్స్ కౌంటర్ అయితే ఇయ్యలేదండి. ఇయ్యకపోవడం వల్ల కూడా మీ పర్సన్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారు. ఇంత మంచి పర్సన్కి నేనేంటి ఇలాంటి హార్ట్ బ్రేక్ చేశాను అని అడుగుతూ తనకు తన మనసులోనే చెప్పుకుంటూ ఉన్నారు. ఎవరికి కూడా చెప్పడం లేదు. ఎందుకంటే ఇతరులకు ఎవరికైనా చెప్పేస్తే తన గురించి ఈ సింపతి కోసం ఎక్స్పెక్ట్ చేస్తానని కూడా. ఇప్పుడు మీ పర్సన్ అది వరకు ఎలా ఉండే అంటే చాలా ఈగోయిస్టిక్ పర్సను, ఇతరుల నుంచి సింపతి అనేది ఎక్స్పెక్ట్ చేసేది. కానీ ఇప్పుడు ఆ సింపతి కూడా ఎక్స్పెక్ట్ చేయడం లేదు. ఎందుకంటే మీ పర్సన్ క్యారెక్టర్ ఏంటి అది ఇది అనేది చేసేసరికి తను ఇప్పుడు రియాలిటీలోకి మారిపోయారనమాట. అంటే రియల్గా ఉంటున్నారు. కానీ ఇప్పుడు మీ పర్సన్ ఎవరు నమ్మట్లేదు. ఎందుకు అని అంటే తను ఫాస్ట్లో ఒక మెజిషియన్ అనమాట. మెగి మెజిషియన్ మీన్స్ ఒక చీటింగ్ ఎనర్జీలో ఉండి మాటలతోటి మ్యానిపులేట్ చేయడం అనేది చేస్తారనమాట. ఇప్పుడు తను అలాంటి సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ నేచర్ని ఎవరు కూడా తన సరౌండింగ్స్లో నమ్మడం లేదు. అందువల్ల తనకి చాలా భారంగా తను గిల్టీగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు చేసిన దానికి మళ్ళీ మీకు ఇలా ఆఫర్ చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలని, మీతోటి రీయూనియన్ అనేది అయితే మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఈ థర్డ్ పార్టీ ఎఫెక్ట్ మొత్తం టోటల్గా రిమూవ్ చేయాలి, వారు తన లైఫ్లోనే ఉండొద్దు అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఏ థర్డ్ పర్సన్ లాగా ఫీల్ అవుతలేరండి, థర్డ్ పార్టీ ఎఫెక్టే అనుకుంటూ ఉన్నారు మీ పర్సను. అలా అయితే మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఆ థర్డ్ పార్టీని ఎలాగైనా రిమూవ్ చేసేసి మళ్ళీ మీతోటి న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందంటే మీన రాశి వారికి, కుంభరాశి వారికి, మకర రాశి వారికి, ధనస్సు రాశి వారికి, సింహరాశి వారికి, కన్యా రాశి వారికి, తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి, కర్కాటక రాశి వారికి, మిథున రాశి వారికి, వృషభ రాశి వారికి, మేష రాశి వారికి ఈ రీడింగ్ అయితే రెజొనేట్ కావడం అనేది జరుగుతుంది. ఇది లెటర్ వైజ్గా ఎవరెవరికి ఏ ఏ లెటర్ వాళ్ళకి రెజొనేట్ అవుతుందని చూద్దామండి. మీ లెటర్లు ఈరోజు చాలా తక్కువ లెటర్స్ పడ్డాయండి ఓపెన్గా. V letter, Q letter, X letter, Z letter, N letter, T letter, I letter, J letter, D letter, A letter. వీరికి ఈ రీడింగ్ అయితే రెజొనేట్ అవుతుందండి. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే ఎన్ని రోజులలో వస్తారు చూద్దామండి. వేరే దాంట్లో నేనైతే ఒక త్రీ కార్డ్స్ అయితే తీస్తానండి. మళ్ళీ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, పేజ్ ఆఫ్ పెంటికల్స్. మీ పర్సన్ అయితే ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ లోపల అయితే మీ లైఫ్లోకి రావడము అయితే జరుగుతుంది. తన నుంచి ఇన్ఫర్మేషను అంటే ఒక పాజిటివ్ ఎనర్జీస్ తోటి అయితే మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు టోటల్గా హీల్ అయిన తర్వాతనే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అనేది జరుగుతుంది.
మీతోటి రీయూనియన్ అయిన తర్వాత కూడా తనైతే గతంలో మాదిరిగా నెగిటివ్ సిచ్యువేషన్లో ఉండడము, నెగిటివ్ పీపుల్ని మళ్ళీ మీ లైఫ్లోకి ఇన్వాల్వ్ చేయడం లాంటివి అయితే చెయ్యను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అంటే తను చేసేసిన బ్యాడ్ పనులు ఒక అంటే ఇప్పుడు తను ఎలా వెళ్ళారు, ఒక లస్ట్ఫుల్ ఫీలింగ్ తోటి ఒక డబ్బు కోసం అలా చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది చేసి మీరు ఏమైపోతారు, మరి మీరు మెంటల్ స్ట్రెస్గా ఎలా ఫీల్ అవుతారు, లేకపోతే మీ ఫిజికల్ మీ ఆరోగ్యం ఏమవుతుంది, మీ మానసిక స్థితి ఎలాంటివి కూడా పట్టించుకోకుండా మీ పర్సన్ తన ఎంజాయ్మెంట్ మీరేమైపోయినా తన జీవితం తాను చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తే మీరు తనని యాక్సెప్ట్ చేస్తారా లేదా అని కూడా మీ పర్సన్ అయితే మీ గురించి చాలా భయపడుతూ ఉన్నారు భయపడుతూ ఉన్నారు బాధపడుతూ ఉన్నారు. ఎందుకు అని అంటే ఇలా ఎవరు చెయ్యరు, ఎవరు చేయని విధంగా తను చేశారు. చేసేయడం వల్ల బాధ అయితే పడుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చేసిన తర్వాత మళ్ళీ థర్డ్ పర్సన్స్ని అయితే జగిలింగ్ లాంటివి అలాంటి సిచ్యువేషన్స్ అయితే చేస్తే మళ్ళీ మీరు యాక్సెప్ట్ చేయరు కదా. ప్రజెంట్ అయితే ఇలా వర్క్ చేసుకుంటూ ఉన్నారు తన లైఫ్లో తానే ఒంటరిగా. తనకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా గొడవలు అనేటివి అయితే జరుగుతూ ఉన్నాయి. ఇలా కొట్లాటలు గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు అక్కడ ఫైనాన్షియల్గా థర్డ్ పార్టీకి కూడా చాలా మల్టీ రిలేషన్స్, బ్యాడ్ హ్యాబిట్స్ అనేటివి కూడా ఉన్నాయి. ఉండడం వల్ల థర్డ్ పార్టీని చూస్తే మీ పర్సన్కి ఒక అది ఏవగింపు ఈసడింపు లాగా అనిపిస్తుందంట, నచ్చడం లేదంట. తను చాలా ఇప్పుడు తన ప్రపోజల్ని కూడా మీ పర్సన్ యాక్టివ్ యాక్సెప్ట్ చేసే పొజిషన్లో మీ పర్సన్ నేను లేను అని అంటూ ఉన్నారు. ఇలా భారంగా కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు, ఇబ్బంది అనిపిస్తుంది అని అయితే అంటూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్ క్లోజ్ చేయాలి, ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే మీ పర్సన్ అయితే గడుపుతూ ఉన్నారు. మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇలా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. మీతోటి ఈ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ అంటే థర్డ్ పార్టీని క్లోజ్ చేసి మీ లైఫ్లోకి రావాలని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీరు ఇప్పుడు తనకి ఒక గాడ్, ఒక మదర్లీ నేచరు ఉన్న పర్సన్ అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే మీరు తనని చూసిన కేరు, ఎఫెక్షను ఇవేవి కూడా అక్కడ థర్డ్ పార్టీ దగ్గర తనకి అయితే దొరకలేదు. తను ఏదో ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారు. తను చేసింది ఏది, తన కోరుకున్నది దొరకకపోగా తనకు ఉన్నవి కూడా చాలా లాస్ అనేది జరిగాయి. అది ఫిజికల్గానైనా, మెంటల్గానైనా, ఎమోషనల్గానైనా, ఒక ఫైనాన్షియల్గానైనా టోటల్గా కొలాప్స్ అనేది చేయడం అనేది జరిగింది థర్డ్ పార్టీ. అలా చేసేసేసరికి ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు, తను ఒక ఐసోలేషన్లోకి వెళ్ళిపోయినట్టు. ఇప్పుడు తను ఎలా థర్డ్ పార్టీ నుంచి విడిపించుకొని మళ్ళీ మిమ్మల్ని చేరుకోవాలి అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయడం, మీ మిమ్మల్ని సోషల్ మీడియాలో మీరు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, ఎప్పుడు ఆఫ్లైన్లోకి వెళ్తున్నారు, మీరు వర్క్ ప్లేసెస్లో మిమ్మల్ని హిడెన్గా కూడా మీ పర్సన్ అయితే చూడడం అనేది జరుగుతూ ఉంది. మిమ్మల్ని మేనిఫెస్ట్ అయితే చేస్తూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఈ రీడింగ్ ఇంకా ఈ రీడింగ్ అయితే ఇలా వచ్చేసిందండి. ఇంకా ఈ కార్డ్స్ అయితే ఒక ఒకటి తీస్తాను. మీ పర్సన్ యొక్క ఫీలింగ్ ఎలా ఉందో ఒకే ఒక కార్డు తీస్తానండి వీటిలో నుంచి. ఏమంటున్నారు వారు? You are always enough అని అంటున్నారండి. మిమ్మల్ని అలా అనేస్తూ ఉన్నారు. మీరు అన్ని సమృద్ధిగా ఉన్నవారంట. అలా అయితే మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. యూనివర్స్ని కూడా అడుగుదాము, మరి మీ పర్సన్ పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా మీ పైన అని. మీ పైన అయితే మీ పర్సన్ అయితే పాజిటివ్గా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తనకు ఎలాంటి కోపం లాంటిది ఏది లేకుండా మిమ్మల్ని మీ పైన పాజిటివ్ ఫీలింగ్స్ తోటి ఉండాలని, తను మీ లైఫ్లోకి త్వరగా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి మీ పర్సన్ని. నేమ్ అయితే త్రీ టైమ్స్ అయితే తలుచుకోండి. యూనివర్స్, వారి పర్సను పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా, వారి పైన ఎలా ఉన్నారు, వారి ఎమోషన్స్ ఎలా ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా? యూనివర్స్, వారి పర్సన్ యొక్క ఎమోషన్స్ వ్యూవర్స్ పైన ఎలా ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా, పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా అని అడుగుతున్నాను నేను, చెప్పండి. యూనివర్స్, చెక్ అగైన్ అని వస్తుందండి. వన్స్ అగైన్ యూనివర్స్, వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క ఆలోచనలు వ్యూవర్స్ పైన ఎలాగా ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా, పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా? Yes or no, yes or no, yes or no. ఇప్పుడు ఎస్ చూపిస్తుందండి. ఈ రీడింగ్ రెజొనేట్ అయిన వాళ్ళే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. కానీ వాళ్ళు థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళు మాత్రమే మీ రీడింగ్ లాగా తీసుకోండి. కాని వాళ్ళు ఒక general entertainment timepass reading లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you all of you. Bye, see you అండి.